Hi friends, welcome to my channel. ఇక పంతులు గారు పూలదండలు తీసుకురామ్మా అని లక్ష్మికి చెప్పడంతో లక్ష్మి పూలదండలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా ఆడుకుంటూ వెళ్తున్న పిల్లలు తోసేయడంతో ఆ పూలదండలు పైకి, లక్ష్మి పక్కకి పడిపోబోతూ ఉంటారు. ఇక అప్పుడే పక్కనే ఉన్న విహారీ అయితే లక్ష్మిని పడకుండా పట్టుకుంటాడు. ఇక పైకి పడిన పూలదండలైతే విహారీ, లక్ష్మి ఇద్దరి మెడలో పడతాయి. ఇక వాళ్ళిద్దరూ కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని అలా చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏ నీకు కళ్ళు కనిపించట్లేదా అని లక్ష్మిని చెంప మీద లాగి పెట్టి కొడుతుంది. ఇక అలా కొట్టగానే లక్ష్మి కింద పడిపోబోతూ ఉంటే పక్కనే ఉన్న పద్మాక్షి పడకుండా లక్ష్మిని పట్టుకుంటుంది. పట్టుకుని లక్ష్మిని పక్కన నుంచోమని సహస్ర, ఇప్పుడు లక్ష్మి ఏం తప్పు చేసిందని తనని కొట్టావు అని అయితే అడుగుతుంది. ఇక అప్పుడు సహస్ర చాలా కోపంగా అంటూ ఉంటుంది, మమ్మీ పంతులు గారు దండలు తెమ్మని చెప్తే ఇది ఏం చేసింది అని అయితే కోపంగా అంటూ ఉంటుంది. ఇక అప్పుడు పక్కనే ఉన్న విహారీ వాళ్ళ తాతయ్య అయితే అంటూ ఉంటాడు, అమ్మా సహస్ర, లక్ష్మి ఏం చేసింది? పంతులు గారు దండలు తీసుకురమ్మన్నారు. పిల్లలు అడ్డుగా రావడంతో దండలు కాస్త పైకి ఎగిరి విహారీ మెడలో పడింది. అంతే కదా, అవన్నీ యాదృచ్ఛికంగా జరిగినాయి తప్ప లక్ష్మి కావాలని ఏమీ చేయలేదు కదమ్మా అని అయితే విహారీ వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు పద్మాక్షి కూడా అంటూ ఉంటుంది, సహస్ర, ఒక మనిషిని కొట్టే ముందు వెనక ముందు 10 సార్లు ఆలోచించాలి. అయినా లక్ష్మి మన కోసం, మన కుటుంబం కోసం ఎన్ని త్యాగాలు చేసింది, అవన్నీ మర్చిపోయావా అని పద్మాక్షి అంటుంటే అవి విన్న సహస్ర కూడా, ఓ అవును నిజమే కదా, అయ్యో తప్పు చేశానా అన్నట్టుగా మొహం పెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే పక్కనే ఉన్న విహారీ అంటూ ఉంటాడు, అయినా మనుషులకైతే అవన్నీ గుర్తుకుంటాయి, ఇలాంటి మనిషికి అలాంటి మంచి పనులు ఎక్కడ గుర్తుంటాయి, ఎప్పుడు ఏ తప్పు పెట్టి పక్క వాళ్ళని బ్లేమ్ చేద్దామా అని చూస్తారు అని విహారీ కూడా కోపంగా అంటూ ఉంటే లక్ష్మి ఏమీ చేయలేక అలా నిస్సహాయంగా చూస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.